సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి సందర్భంగా విశాఖ విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొనటానికి ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. ఈ సందర్భంగా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో సంక్రాంతి పండగ ప్రజలందరూ సుఖంగా, సంతోషంగా పండగ మంచి వాతావరణంలో జరుపుకునే విధంగా ఉండగలుగుతున్నారు అంటే రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రజలందరూ సుఖంగా, సంతోషంగా ఉన్నారు కాబట్టి ఈ పండుగ వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జరుపుకునే కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా, మరీ ముఖ్యంగా రైతు సోదరులకి, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి మీ ద్వారా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
నిన్న థర్డ్ లిస్ట్ రావడం ఏమంటారు?
ఇది భాగంగా ముందే చెప్పారు కదమ్మా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అభ్యర్థులు గెలుపు కోసం పార్టీ విజయం సాధించేదానికి ఏ మేరకు అవసరమైతే ఆ మేరకు మార్పులు చేసుకుంటూ పోతామని మా అధ్యక్షుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లోగడ చెప్పిన దాంట్లో భాగంగానే ఈ మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. అందులో భాగంగానే నిన్న ఇరవై అసెంబ్లీ స్థానాలకి, ఐదో ఆరో పార్లమెంట్ స్థానాలకి అభ్యర్థుల్ని మార్చడం జరిగింది. మీరు గమనించాల్సింది ఒకటే, పచ్చ మీడియా ఏ విధంగా అయితే ఎస్సీలని బీసీలని మార్చేసి అందరినీ ఓ ఓసీ సీట్లు మార్చట్లేదు అని దుష్ప్రచారం చేసే కార్యక్రమం చేస్తున్నారు. అది వాస్తవం కాదు అనే దానికి నిన్న చేసిన మార్పు చేర్పుల్లో అత్యధిక స్థానాల్లో ఉన్న ఓసీలను తీసేసి బీసీలని ఎస్సీలని తీసుకొని రావడం జరిగింది. సో ఎక్కడైనా సరే ఏ సామాజిక వర్గానికి అన్యాయం జరగకుండా గెలిపే లక్ష్యంగా అభ్యర్థులు మార్పు కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ముద్రగడ జనసేనలోకి వెళ్ళడం ఏమంటారు?
తెలీదమ్మా, దాని గురించి నాకు అవగాహన లేదు. ఆయన తప్పకుండా ముద్రగడ
ఒకే కుటుంబానికి ఒకే కుటుంబానికి పెద్దపీట వేశారని చెప్పేసి ఒకవైపు వార్తలు వస్తున్నాయి. దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆ విధమైన ఆరోపణ కానీ ఆ విధంగా ఎవరన్నా అన్నా కానీ అది ఊరక మా మీద దుష్ప్రచారం చేయటానికే. ఎందుకంటే కుటుంబంలో అర్హులైన వాళ్ళు ఉంటే ఆ సామాజిక వర్గంలో ఆ బలమైన అభ్యర్థి అయితే ఆ విధంగా అభ్యర్థి గెలిపే లక్ష్యంగా మేము మార్పులు చేస్తున్నాం. కానీ కుటుంబంలో ఇద్దరున్నారు ముగ్గురున్నారు అనే దానిపై దృష్టి పెట్టట్లేదు.